Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ స్టీల్ ఉత్పత్తులపై బ్రిటన్ చర్యకు సమాధానంగా యూకే నుండి దిగుమతులపై 15% ట్యాక్స్లను భారత్ ప్రతిపాదించింది. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉక్కు ఉత్పత్తులపై ఆంక్షలు విధించిన యునైటెడ్ కింగ్డమ్ చర్యకు ప్రతీకారంగా భారతదేశం యూకే నుండి 22 వస్తువుల దిగుమతిపై 15% అదనపు కస్టమ్స్ ట్యాక్స్లను ప్రతిపాదించింది. సెప్టెంబర్లో ప్రకటించబడిన ఈ ప్రతీకార చర్య యూకే విధించిన 15 స్టీల్ ఉత్పత్తి వర్గాలపై టారిఫ్ రేట్ కోటాలకు ప్రతిస్పందనగా 25% ట్యాక్స్ విధించింది. World Trade Organization Council for Trade in గూడ్స్కు ఒక కమ్యూనికేషన్లో టారిఫ్లు మరియు వాణిజ్యంపై సాధారణ ఒప్పందం 1994 మరియు రక్షణలపై ఒప్పందం ప్రకారం రాయితీలు లేదా ఇతర బాధ్యతలను నిలిపివేయాలనే నిర్ణయాన్ని భారతదేశం ప్రపంచ వాణిజ్య సంస్థకు తెలియజేసింది. యూకే ఉక్కు ఉత్పత్తులపై విధించిన ఈ ఆంక్షల ఫలితంగా భారతీయ ఎగుమతులు 2,19,000 టన్నులకు తగ్గాయని, వాటిపై సుంకం వసూళ్లు 247.70 మిలియన్లుగా ఉండేవని కూడా భారతదేశం పేర్కొంది. వాస్తవానికి యూరోపియన్ యూనియన్ వర్తింపజేసిన సంబంధిత ఉక్కు ఉత్పత్తులపై చర్చించడానికి భారతదేశం మరియు యూకే ఆగస్టు 5, 2022న సంప్రదింపులు జరిపాయి. పరిహారం విషయంలో ఇరు దేశాల మధ్య ఎటువంటి ఒప్పందం కుదరకపోతే రాయితీలు లేదా ఇతర బాధ్యతలను సస్పెండ్ చేసే హక్కును భారతదేశం కలిగి ఉంటుందని WTO తెలియజేసింది. యూకే యొక్క వాణిజ్యం పర్యవసనంగా భారతదేశం 15% అదనపు కస్టమ్ డ్యూటీని ప్రకటించింది. ఇది యూకే నుండి ఉత్పన్నమయ్యే ఉత్పత్తుల నుండి వసూలు చేయబడిన ట్యాక్స్ల మొత్తానికి సమానం. The friends, ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.